హాయ్ అండి, అందరికీ నమస్కారం. నిన్న వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ మీటింగ్ పెట్టుకున్నారంట. ఈ పార్టీ మీటింగ్కి ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మాజీ ఎంపీలు, అలాగే పార్టీ ఇన్ఛార్జీలు, జిల్లా ఇన్ఛార్జీలు, మండల ఇన్ఛార్జీలు, కార్యకర్తలు వీళ్ళందరూ హాజరయ్యారంట. వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం అయిపోయిన తర్వాత ఫస్ట్ టైం కొంతమంది కార్యకర్తల ఫీడ్బ్యాక్ అడిగారంట. దీంతో అక్కడ ఉన్నారు మొత్తం షాక్ తిన్నారంట. ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకుంటూ వెళ్ళిపోతారు, మేము వింటూ ఉంటాం, కానీ ఇదేంద్ర ఫస్ట్ టైం ఫీడ్బ్యాక్ అడిగారని చెప్పి అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం షాక్ తిన్నారంట. దీంతో పెద్ద నేతలు ఎవరు స్పందించలేదు, కానీ కొంతమంది దిగువ స్థాయి నేతలు కొన్ని విధాలుగా స్పందించారంట. అదేంటంటే కొంతమంది లేచి కార్యకర్తలకి బీమా కావాలన్నారంట. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు బీమా ఏంది, నేను మీ దానికన్నా ఇంకా ఏదో పెద్దదే చేద్దాం అనుకున్నాను అంటే ఆ పెద్దది అనేది ఏంది ఎవరు చెప్పలేదు అనుకోండి, పెద్దదే చేద్దాం అనుకున్నాను, సరే బీమా అడిగారు కదా చేపించేద్దాం అన్నారంట. తర్వాత కొంతమంది కార్యకర్తలు లేచి మీరు కార్యకర్తలకు అందుబాటులో ఉండాలా, రోజుకు రెండు మూడు గంటలైనా సరే పార్టీ కార్యాలయానికి రావాలన్నారంట. దీంతో జగన్మోహన్ రెడ్డి గారు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి పార్టీ కార్యకర్తలను కలవడం అంటే కష్టంగా ఉండిద్ది, రోజుకి వేల మంది వస్తూ ఉంటారు, నేనే పాదయాత్ర చేసి ప్రజల దగ్గరికి వద్దామని చెప్పి అనుకుంటాను అన్నానంట. దీంతో అక్కడ ఉన్న వైసీపీ పార్టీ కార్యకర్తలు క్యాడర్ మొత్తం కంగుతిందంట. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది ముందు అంటే వైసీపీ అధికారంలోకి రాకముందు ఎన్నో హామీలు ఇచ్చారు. అవేంటంటే తాము అధికారంలోకి వస్తే మద్యపానం నిషేధం అన్నారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మద్యం ఏరులై పారింది. నాణ్యత లేని మద్యంతో ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. దీంతో వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళు పుస్తలు అమ్ముకొని ట్రీట్మెంట్ చేయించుకోవాల్సిన పరిస్థితికి వచ్చింది. వేల కోట్లు అక్రమార్జన చేశారు మద్యం మీద. అలాగే ఇరవై ఐదు మంది ఎంపీలను ఇస్తే కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తా అన్నారు, అది గాలికి వదిలేశారు. ఏపీని గంజాయి వనంగా మార్చారు. రాష్ట్రంలో యువత గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎంతోమంది గంజాయికి బానిసయ్యారు. అలాగే సిపిఎస్ రద్దు అన్నారు, గవర్నమెంట్ ఎంప్లాయీస్కి సిపిఎస్ రద్దు అన్నారు. అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు కూడా సిపిఎస్ రద్దు ఎక్కడా చేయలేదు. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఒకటో తారీఖు జీతం రావడమే గగ్గానమైంది. అంటే ఒకటో తారీఖు జీతం రావడం అంటే ఎంప్లాయీస్కి గడిచిన ఐదు సంవత్సరాల్లో పండగనే చెప్పుకోవాలి. అలాగే కొన్ని వేల కోట్ల రేషన్ బియ్యం పక్కదారి పట్టింది. విద్యుత్ ఛార్జీలు పెంచమన్నారు. వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచారు. అలాగే జాబ్ క్యాలెండర్ అన్నారు ప్రతి ఏటా, ఒక్క సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ రిలీజ్ కాల. గడిచిన ఐదు సంవత్సరాల్లో సుమారు పది లక్షల మంది నిరుద్యోగులు తయారయ్యారు. అలాగే నవరత్నాలు అన్నారు, నవరత్నాల్లో ఒక్క హామీ కూడా అమలు కాల. తాము అధికారంలోకి వస్తే ఎంతమంది చదువుకున్న పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి అమ్మఒడి ఇస్తా ఉన్నారు, కానీ ఇంట్లో ఒకరికే పరిమితం చేశారు. అలాగే గడిచిన ఐదు సంవత్సరాల్లో సుమారు ఇరవై ఐదు మంది బీసీ నేతల హత్యకు గురయ్యారు. రెండు వేల ఐదు వందల మంది పైగా కేసులు పెట్టారు. తాము అధికారంలోకి వస్తే అమరావతి రాజధాని అన్నారు, కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు అన్నారు. ఇలాగ ఏ ఒక్క మాటని నిలబెట్టుకోలేకపోయారు. మనం చెప్పుకున్న మచ్చుకు కొన్ని, ఇంకా చాలా ఉంది. వైసీపీ హయాంలో ఆయన రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి రాకముందు ఎన్నో హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత వీటన్నిటిని గాలికి వదిలేశారు. సో వీటి గురించి చర్చించుకుంటూ కార్యకర్తలు కానీ అక్కడ ఉన్న నేతలు కానీ అధికారం రాకముందు మనం ఎన్నో హామీలు ఇచ్చాం, అవి నెరవేర్చినందుకే మనం ప్రతిపక్షంలోకి వచ్చాం. ఇప్పుడు ఈయన మళ్ళీ పాదయాత్ర అంటారు, ఏ మొహం పెట్టుకొని ప్రజల్లో తిరుగుతారు? ఇప్పటికీ మన మీద ప్రజల్లో వ్యతిరేకత అలాగే కొనసాగుతుంది. ఇప్పుడు మళ్ళీ పాదయాత్ర అంటే ప్రజల నుంచి వ్యతిరేకత వచ్చిద్దేమో, మనం ప్రజలకు మొహం చూపించలేమేమో అని చెప్పి కొంతమంది వైసీపీ కార్యకర్తలు అక్కడే గుసగుసలాడుకున్నారంట. Thank you.